Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈ రోజు మన video వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఏంటి, ఈ video చూసే టైంకి తను ఏం ఆలోచిస్తున్నారు అండ్ మీకోసం ఎలాంటి ఎనర్జీస్ ఉన్నారు, పాజిటివా నెగిటివా, అసలు తన ఎలాంటి సిచ్యువేషన్ లో ఉన్నారు అది చెక్ చేద్దాము. సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేసేయండి. సో అట్లీస్ట్ ఒక 30 to 40% కనుక మీకు రెజనేట్ అయితే మీ video, లేదు అంటే మీ video కాదు, జస్ట్ స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్ గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్ లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకుని కాంటాక్ట్ అవ్వండి. And personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. ఓకే, అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి. And thank you so much for watching. And నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks a lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, మన ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ వస్తాయి. అండ్ వ్యూస్ తగ్గిపోతున్నాయండి, సో ప్లీజ్ మీ సపోర్ట్ మన ఛానల్కి అవసరం. So last time Celtic cross spread video చేసినప్పుడు వ్యూస్ చాలా చాలా తక్కువగా వచ్చాయి. సో I don't know me Celtic cross spread reading నచ్చుతుందో లేదో. Do just let me know in the comment section. ఆ కమెంట్ సెక్షన్ లో చెప్పండి కెల్టిక్ క్రాస్ స్ప్రెడ్ మీకు రెజనేట్ అవుతుందా లేదా, మళ్ళీ ఆ video చేయాలా వద్దా అనేది. సో ఎందుకంటే మీకు యూజ్ అవ్వాలి ఈ రీడింగ్స్, లేకపోతే చేసి ఇంత ఎఫర్ట్ చేసి కూడా వేస్ట్ అవుతుంది. సో మోస్ట్లీ కెల్టిక్ క్రాస్ spread అయితే చాలా తక్కువ వ్యూస్ వచ్చాయి. సో ఇంకా మీరు వీడియోస్ మీకు రెజనేట్ అవుతున్నాయంటే కనుక ఖచ్చితంగా లైక్స్, షేర్స్ అండ్ కమెంట్స్ చేయండి. సో మీ సపోర్ట్ మన ఛానల్కి చాలా చాలా అవసరం. సో ఇది మనది చాలా చాలా అంటే family, soul family is very small and cute అనమాట. సో ఇది ఒకేసారి డ్రాస్టిక్ గా వెళ్ళే ఛానల్ కాదు. ఎనర్జీస్ ఎలా ఉంటాయంటే టారోలో ఒక్కొక్కరికి ఒక్కొక్క కైండ్ ఆఫ్ ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి, ఒక్కొక్కరికి ఒక్కొక్క సోల్ ఫ్యామిలీ ఉంటుంది. సో ఆ soul family are like very cute and sweet మన ఛానల్. సో మెల్లి మెల్లిగానే గ్రో అయినా పర్లేదు, కానీ మనకి views are important and likes are important. So ఆ లైక్స్, షేర్స్, కమెంట్స్ మీరు చేస్తేనే మన ఛానల్ ఇంకా గ్రో అవుతుంది. Because ఈ రీడింగ్స్ వల్ల మీకు ఎంతో కొంత యూస్ఫుల్ ఉంటుంది, అలాగే వేరే వాళ్ళకి కూడా యూజ్ అవ్వాలి అంటే మీ సైడ్ ఆ సపోర్ట్, చిన్న సపోర్ట్ ఖచ్చితంగా కావాలి. So thank you so much ఎవరైతే లైక్స్, షేర్స్, కమెంట్స్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సో that వేరే వాళ్ళకి యూజ్ అవుతుంది. ఓకే, సో ఇంకా మనం రీడింగ్లోకి వెళ్ళిపోదాము. Universe, please tell me what are the current energies of my collective partner who are watching this video.
The Hermit and the High Priestess. Okay, so ఇక్కడ చాలా చాలా మేజర్ ఆర్కానా. సో ఇక్కడ ఏంటి అంటే ఖచ్చితంగా ఈ పర్సన్ చాలా చాలా డీప్ థింకింగ్ లో ఉన్నారు. చాలా చాలా మెచ్యూర్డ్ వేలో ఈ కనెక్షన్ ని ముందుకు తీసుకెళ్ళాలి, ఎలా అయినా బ్యాలెన్స్ చేయాలి అని చాలా చాలా స్పిరిచువల్ గా గ్రో అవుతున్నారు. అండ్ చాలా మెచ్యూర్డ్ గా ఆలోచించడం స్టార్ట్ చేశారు ఈ పర్సన్. ఖచ్చితంగా ఆ మెచ్యూరిటీ లెవెల్స్ అనేది ఈ పర్సన్ లో ఖచ్చితంగా రైజ్ అయ్యాయనే చెప్పొచ్చు. Because ఆ బ్యాలెన్స్ కోసం ఈ పర్సన్ లిటరలీ ఆన్సర్స్ కోసం వెతుకుతున్నారు. తనకేవో ఆన్సర్స్ కావాలి ఈ కనెక్షన్ కి సంబంధించి. సో దానికోసం ఈ పర్సన్ చాలా చాలా ఓవర్ థింక్ చేస్తూ ఎలా చేయాలి, ఏం చేయాలి అనే ఒక ఎనర్జీలో ఉన్నారు. So let's clarify the Hermit. Universe, please clarify what is the Hermit here. Why my collective partner is in Hermit? Two of Wands, Ten of Pentacles, Page of Cups, again High Priestess. See, ఇది చాలా చాలా డబల్ కన్ఫర్మేషన్స్ వస్తున్నాయి మీకు ఎవరైతే video watch చేస్తున్నారో. సో యా, సో ఇక్కడ ఏంటి అంటే ఖచ్చితంగా ఈ పర్సన్ ఈ కనెక్షన్ ఒక మంచి పాజిటివ్ వేలో ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారు. సో మీకు మళ్ళీ రీస్టార్ట్ చేయాలి, తన ఫీలింగ్స్ ని మీతో ఎక్స్ప్రెస్ చేయాలి, మళ్ళీ ఈ కనెక్షన్ ముందుకు తీసుకెళ్ళాలి అని ఎలా తీసుకెళ్ళాలి, ఎలా ఈ కనెక్షన్ ని సక్సెస్ చేయాలి అని ఆలోచిస్తున్నారు. Because ఇక్కడ ఈ పర్సన్ ప్లాన్ చేస్తున్నారు బ్యాక్ ఆఫ్ the mind లో. ఆల్రెడీ ఈ పర్సన్ ఆన్సర్స్ కోసం వెతుకుతున్నారు, ఈ కనెక్షన్ ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఎలా బ్యాలెన్స్ చేయాలి అని. ఇక్కడ థర్డ్ పార్టీ ఉండే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. థర్డ్ పార్టీ మోస్ట్లీ ఫ్యామిలీ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఫ్యామిలీని మిమ్మల్ని ఎలా బ్యాలెన్స్ చేయాలి, బ్యాలెన్స్ ఎలా తీసుకురావాలి కనెక్షన్ లో అని ఈ person deep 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 thinking లో ఉన్నారు ఖచ్చితంగా. Because ఇక్కడ ఈ పర్సన్ రెండింటిని చూస్ చేసుకోవాలనుకుంటున్నారు, ఒక్కళ్ళనే చూస్ చేసుకోవాలనుకోవట్లేదు. సో థర్డ్ పార్టీయా మీరా అంటే ఇద్దరు కావాలి అనే ఒక ఎనర్జీలో ఉన్నారు. సో థర్డ్ పార్టీ ఫ్యామిలీ అయితే కనుక ఖచ్చితంగా ఫ్యామిలీని మిమ్మల్ని బ్యాలెన్స్ చేయాలి అనుకుంటున్నారు. ఒకవేళ ఎక్స్టర్నల్ థర్డ్ పార్టీ అయితే కూడా అసలు ఇది వర్కౌట్ అవుతుందా అనే ఒక ఎనర్జీలో ఉన్నారు. ఓకే, సో ఇక్కడ ఏంటి అంటే ఖచ్చితంగా ఈ పర్సన్ కి మీతో రీస్టార్ట్ చేయాలి, మీతో ఒక చిన్న అపాలజీ సారీ చెప్పి కమ్యూనికేషన్ చేయాలి, తన ఫీలింగ్స్ ని ఎక్స్ప్రెస్ చేయాలి అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ కొంచెం మెచ్యూరిటీ తెచ్చుకోవడానికి కూడా ట్రై చేస్తున్నారు. ఈ కనెక్షన్ ని అర్థం చేసుకోవడానికి కూడా ట్రై చేస్తున్నారు. Because end of the day ఈ పర్సన్ కి మీతో ఒక మ్యారేజ్, ఫ్యామిలీ, కమిట్మెంట్ కావాలి. అందుకనే బ్యాలెన్స్ కోసం ఈ పర్సన్ వెయిట్ చేస్తున్నారు. లిటరలీ ఎలా బ్యాలెన్స్ తీసుకురావాలి, ఎలా యాక్షన్స్ తీసుకోవాలి, ఎలా లాంగ్ టర్మ్ సక్సెస్ తీసుకురావాలి. See, again again double confirmations, endings, new beginnings are coming. See, మీరు ఇప్పటివరకైతే ఏదైనా మేనిఫెస్ట్ చేస్తుంటే ఆ మేనిఫెస్టేషన్స్ అన్ని కూడా వర్క్ అవుతున్నాయి. సో అలాగే మేనిఫెస్ట్ చేస్తూ ఉండండి. సో ఖచ్చితంగా ఈ పర్సన్ అయితే ఒక పాజిటివ్ వేలో ఈ కనెక్షన్ ని టర్న్ అవుట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. సో చూద్దాం మరి తన ఇంటెన్షన్స్ ఏంటో. Universe, please clarify what are the intentions of this person about my collective. What are the intentions? The Devil. Two of Cups. See, ఈ పర్సన్ ఖచ్చితంగా మీ కోసం 24/7 ఆలోచిస్తున్నారు. Because తను ఒక సోల్మేట్ కనెక్షన్ ఫీల్ అవుతున్నారు. అండ్ థర్డ్ పార్టీ కూడా ఉన్నారు. ఆ థర్డ్ పార్టీ కంట్రోలింగ్ ఎనర్జీస్ లో కూడా ఈ పర్సన్ ఉన్నారు. Even though third party controlling ఉన్నా కూడా ఈ పర్సన్ మీ గురించి 24/7 ఆలోచిస్తున్నారు ఇన్ అ పాజిటివ్ వే. డెఫినెట్ గా ఇది పాజిటివ్ వైబ్స్. Because ఈ పర్సన్ కి మీ వాల్యూ అర్థమైంది. మీరు ఎలాంటి నర్చరింగ్ పర్సన్, కేరింగ్ పర్సన్, ఎలాంటి ఒక ఇండివిజువల్ పర్సన్, తనని ఎలాగ ట్రీట్ చేస్తారు, what is you అనేది ఈ పర్సన్ కి అర్థమైంది. అందుకనే 24/7 this person is thinking about you like anything. So let's clarify the Devil also. ఇక్కడ ఈ పర్సన్ చాలా చాలా అబ్సెసివ్ గా ఉన్నారు. తన ఇంటెన్షన్ is ఎలా అయినా, అంటే అంత అగ్రెసివ్ గా ఎందుకున్నారు అంటే ఒక kind of soulmate connection feel అవుతున్నారు. సో అది ఎలాంటి ఎనర్జీ? ఖచ్చితంగా ఈ పర్సన్ కి న్యూ బిగినింగ్స్ కావాలి, ఒక కంప్లీషన్ కావాలి ఈ కనెక్షన్ కి. అందుకోసమే ఈ పర్సన్ అబ్సెసివ్ గా థింక్ చేస్తున్నారు. తన ఫీలింగ్స్ ని మీతో ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారు, మళ్ళీ రీస్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు. బట్ ఏం చేయలేని సిచ్యువేషన్ లో ఉన్నారు. ఈ పర్సన్ ఒక స్టాగ్నెంట్ ఎనర్జీలో ఉన్నారు, ఓవర్ థింక్ చేస్తున్నారు. 24/7 మీకోసం అబ్సెసివ్ గా థింక్ చేస్తున్నారు. ఎందుకు అంటే పాస్ట్ లో తను చేసిన మిస్టేక్స్, తను తన మిస్టేక్స్ ని తను రియలైజ్ అవుతున్నారు ఇప్పుడు. అందుకనే రియలైజ్ అయ్యారు కాబట్టి 24/7 మీరు తన మైండ్ లో ఉంటున్నారు. అందుకే 24/7 మీతో కనెక్ట్ అయిపోతున్నారు. సోల్ ఎనర్జీస్ కనెక్ట్ అవుతున్నాయి. అందుకనే మళ్ళీ మీ దగ్గరికి రావాలి, మీతో ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయాలి, న్యూ బిగినింగ్ చేయాలి అనుకుంటున్నారు. ఏదైతే టాక్సిక్ సైకిల్స్ మీ మధ్య ఉన్నాయో వాటన్నిటిని కట్ చేసేసి మళ్ళీ రీస్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు.
Because ఈ పర్సన్కి అర్థమైంది మీ వాల్యూ, అందుకనే ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, హోప్లెస్ ఫీల్ అవుతున్నారు. ఈ కనెక్షన్ ఎలా ముందుకు తీసుకెళ్లాలో అర్థం కావట్లేదు, ఓవర్ థింక్ చేస్తున్నారు. బట్ తనకు ఒక సక్సెస్ కావాలి, because మీరే తన లైఫ్లో ఒక కంప్లీషన్. తనకు అర్థమైంది, అందుకే రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అండ్ లాంగ్ డిస్టెన్స్లో ఉంటే, డిఫరెంట్ సిటీస్, స్టేట్స్, కంట్రీస్ ఉంటే మీకోసం ట్రావెల్ చేసి ఈ పర్సన్ రావాలనుకుంటున్నారు, మిమ్మల్ని కలవాలి అనుకుంటున్నారు. Why? Because తను అంత అబ్సెసివ్గా థింక్ చేస్తున్నారు, మీకోసం ఒక కామర్ వాటర్లోకి రావాలి, సక్సెస్ తీసుకురావాలి అనే ఎనర్జీలో ఖచ్చితంగా ఈ పర్సన్ ఉన్నారు. So that is what it means. ఖచ్చితంగా ఈ పర్సన్ ఎనర్జీస్ అయితే ఒక క్లారిటీ తెచ్చుకోవడానికి, ఒక సక్సెస్ తీసుకురావడానికి తన సైడ్ నుంచి తను ఎలాంటి ఎఫర్ట్స్ పెట్టాలి, ఒకవేళ ఫ్యామిలీ ఇష్యూస్ అయితే ఫ్యామిలీని ఎలా కన్విన్స్ చేయాలి, మిమ్మల్ని ఎలా కన్విన్స్ చేయాలి, ఎలా బ్యాలెన్స్ తీసుకురావాలి, ఇద్దరిని ఎలా మెయింటైన్ చేయాలి అనే ఒక ఎనర్జీలో ఈ పర్సన్ ఉన్నారు. మోస్ట్లీ థర్డ్ పార్టీ అయితే ఫ్యామిలీని కనిపిస్తుంది, అదర్ థర్డ్ పార్టీస్ అయితే నాకు కనిపించట్లేదు. If in case మీకు అది రెజొనేట్ కాకపోతే just leave it. So maximum family కనిపిస్తుంది. సో అలాంటి సిచ్యువేషన్లో ఎలా బ్యాలెన్స్ చేయాలి అనే ఒక ఎనర్జీలో అయితే ఈ పర్సన్ ఖచ్చితంగా ఉన్నారు. ఓకే, సో మీ ఎనర్జీస్ చూద్దాం మరి. So Wands wants to come out. Okay, Universe, please clarify what are my partners collectives current energies towards their partners. Please clarify. Two of Swords. Okay, strength. So మీరైతే ఖచ్చితంగా చాలా చాలా కన్ఫ్యూజింగ్ ఎనర్జీలో ఉన్నారు. మీకు అర్థం కావట్లేదు ఈ కనెక్షన్ ముందుకెళ్తుందా లేదా, ఈ పర్సన్ నుంచి ఒక క్లారిటీ లేదు. డైలీ ఎవ్రీ డే ముగుస్తున్న కొద్దీ మీకు మీ కాన్ఫిడెన్స్ అనేది లూజ్ అయిపోతుంది, కరేజ్ అనేది లూజ్ అయిపోతుంది. ఒక ఫియర్స్, ఒక భయాలు, ఒక కన్ఫ్యూజన్స్, అంటే ఏది చూస్ చేసుకోవాలో అర్థం కావట్లేదు. మీరు కూడా కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారా లేదా, థర్డ్ పార్టీని చూస్ చేసుకుంటారా అనే ఒక డైలమాలో మీరు ఉన్నారు. అందుకనే మీరు ఆ స్ట్రెంగ్త్ని కోల్పోతున్నారు. బట్ ఒక మంచి టైం కోసం వెయిట్ చేస్తున్నారు, మళ్ళీ యూనివర్స్ ఒక మంచి పాజిటివ్ సక్సెస్ని ఇస్తే బాగుండు అనే ఒక ఎనర్జీలో మీరు ఉంటున్నారు. Why what happened? What happened అండి? Collectives, what happened to you? ఎందుకు మీరు ఇంత లో ఎనర్జీస్, ఎంత confusion energies? Why, what happened? Please clarify Two of Swords, universe. Very confusing, చాలా చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు మీరు.
Three of Swords, see, Seven of Pentacles, Star and the Knight of Swords. See, there is a lack of communication అండి. సో మీ మధ్య కమ్యూనికేషన్ చాలా తక్కువగా ఉంది, అందుకే మీరు వెయిట్ చేస్తున్నారు లిటరలీ. అండ్ చాలా చాలా బాధపడుతున్నారు, హార్ట్ బ్రోకెన్ ఎనర్జీలో ఉన్నారు. Because ఈ పర్సన్ నుంచి మీకు ఏ కమ్యూనికేషన్ లేదు, బ్లాక్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. ఒక కైండ్ ఆఫ్ మీలో మీరే మీకే తెలియని బాధ, భయం, కన్ఫ్యూజన్స్, ఈ కనెక్షన్ ముందుకెళ్తుందా లేదా అనే ఒక క్లారిటీ లేకపోవడం, ల్యాక్ ఆఫ్ కాన్ఫిడెన్స్, చాలా చాలా పెయిన్ లో ఉన్నారు మీరు. అర్థం కావట్లేదు అసలు ఈ కనెక్షన్ ఎక్కడికి వెళ్తుంది అని. బట్ ఎంత పెయిన్ ఉన్నా, ఎంత భయం ఉన్నా, ఎంత కన్ఫ్యూజన్ ఉన్నా బ్యాలెన్స్ చేసుకుంటున్నారు మీరు. అంటే మీరు మనసులో ఒకలాగా బయటికి ఒకలాగా ఉంటున్నారు. మీకు మనసులో చాలా చాలా అలజడి ఉంది, ఏం చేయాలో అర్థం కావట్లే. ఏదైనా ఫాస్ట్ కమ్యూనికేషన్ చేస్తే బాగుండు ఈ పర్సన్ తో, లేదా ఈ పర్సన్ నుంచి ఒక కమ్యూనికేషన్ వస్తే బాగుండు అనుకుంటున్నారు. స్టెబిలిటీ కోసం మీరు వెయిట్ చేస్తున్నారు, బట్ ఆ స్టెబిలిటీ జరగట్లేదు, పర్సన్ క్లారిటీ ఇవ్వట్లేదు మీకు. అందుకనే మీరు పెయిన్ లో ఉన్నారు, వెయిట్ చేస్తున్నారు, గ్రో అవుతుందేమో ఏదో ఒక చిన్న హోప్ తో వెయిట్ చేస్తున్నారు, ఈ పర్సన్ వస్తారేమో తిరిగి అని. బట్ బ్యాలెన్స్ చేస్తున్నారు, ఈ కనెక్షన్ ఒక ఆస్పీషియస్ వేలో ముందుకెళ్ళాలి అనే ఒక ఇంటెన్షన్స్ మీకు ఉన్నాయి. లిటరలీ ఒక కమ్యూనికేషన్ కోసం మీరు వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ బ్లాకేజెస్ కనిపిస్తున్నాయి, హార్ట్ బ్రోక్ కనిపిస్తుంది, మీరు చాలా చాలా డీప్ గా హర్ట్ అయ్యారు, అందుకని కన్ఫ్యూజన్, ఈ కనెక్షన్ ఎటు వెళ్తుందో అర్థం కావట్లేదు, అందుకే అంత బాధపడుతున్నారు. చూద్దాం మరి ఈ పర్సన్ అసలు నెక్స్ట్ యాక్షన్స్ ఏమైనా తీసుకుంటారా? సో ఇంత పెయిన్ఫుల్ ఎనర్జీస్ లో అయితే ఉండొద్దు, బ్యాలెన్స్ చేసుకోండి. It's a very good thing. మీరు ఎంత పెయిన్ తీసుకుంటున్నారో అంతే బ్యాలెన్స్ కూడా చేస్తున్నారు. That is very good thing. But still ఇంకా కొంచెం టేక్ కేర్ చేయండి మీ inner self. Okay, so let's see what are the next actions of this person. What are the next actions of this person? Universe, please clarify. What are the next actions of my collective partners? Magician. The Fool, Four of Pentacles, Death and Rebirth, Temperance, Eight of Pentacles, Six of Pentacles. ఖచ్చితంగా ఈ పర్సన్ యాక్షన్ తీసుకునే chances are highly possible, because ఒక బ్యాలెన్స్ చేయడానికి ఈ పర్సన్ ట్రై చేస్తారు. అండ్ చాలా చాలా ఒక కమ్యూనికేషన్, ఒక కైండ్ ఆఫ్ ట్రాన్స్ఫర్మేషన్ అనేది కనెక్షన్ లో వస్తుంది. సో ఈ పర్సన్ మీతో ఒక న్యూ బిగినింగ్ చేయడానికి ట్రై చేస్తారు, ఈక్వల్ గివ్ అండ్ టేక్ చేస్తారు అండ్ ఈ కనెక్షన్ కోసం హార్డ్ వర్క్ చేయడానికి వస్తారు. సో ఖచ్చితంగా ఈ పర్సన్ నుంచి మీరు ఒక కమ్యూనికేషన్ ఆర్ ఎల్స్ ఒక బ్లాకేజ్ క్లియరెన్స్ కోసం వెయిట్ చేస్తుంటే అది మీకు వస్తుంది. సో నెక్స్ట్ యాక్షన్స్ కూడా ఈ పర్సన్ రిస్క్ తీసుకుంటారు మీకోసం, ఈ కనెక్షన్ కోసం రిస్క్ తీసుకొని మీకు ఒక equal balance give and take ఇవ్వడానికి ట్రై చేస్తారు. Because ఈ పర్సన్ టాక్సిక్ సైకిల్స్ ని ఎండ్ చేసేస్తారు ఫ్యూచర్ లో. ఎందుకంటే ఈ పర్సన్ కి మిమ్మల్ని వదులుకోవాలని లేదు, ఈ కనెక్షన్ వదులుకోవాలని లేదు. అందుకని చాలా చాలా హార్డ్ వర్క్ చేయబోతున్నారు. ఖచ్చితంగా ఫ్యూచర్ యాక్షన్స్ మాత్రం very positive and very balancing గా కూడా ఉంటాయి, because double confirmation. So balance అనేది వస్తుంది. ఈ పర్సన్ మిమ్మల్ని, ఆ థర్డ్ పార్టీని ఖచ్చితంగా బ్యాలెన్స్ చేస్తారు. సో మీరు కన్ఫ్యూజన్ ఎనర్జీస్ లో ఉన్నారు, అది మీరు ప్రజెంట్ సిచ్యువేషన్. బట్ ఈ పర్సన్ నెక్స్ట్ యాక్షన్స్ వచ్చి మీకోసం, మీ కనెక్షన్ కోసం ఖచ్చితంగా ఈ పర్సన్ రిస్క్ తీసుకుంటారు, న్యూ బిగినింగ్ చేస్తారు, మిమ్మల్ని వదులుకోరు. అండ్ ఒక న్యూ స్టార్ట్, ఒక ట్రాన్స్ఫర్మేషన్ తో మీ దగ్గరకు వస్తారు, ఒక క్లారిటీతో వస్తారు. నేను ఆల్రెడీ మీకు ముందు చెప్పా, ఈ పర్సన్ చాలా చాలా స్పిరిచువల్లీ గ్రో అవుతున్నారు, మెచ్యూర్ అవుతున్నారు, ఈ కనెక్షన్ ఇంపార్టెన్స్ తెలుసుకుంటున్నారు అని. దానివల్ల ఇప్పుడు ఒక ఇమ్మెచ్యూర్ వేలో రారు ఈ పర్సన్. రిస్క్ తీసుకున్నా కూడా ఒక మెచ్యూర్ వేలో హార్డ్ వర్క్ చేస్తారు, అంటే గివ్ అప్ ఇవ్వరు. సో గివ్ అప్ ఇచ్చే మెంటాలిటీతో ఈ పర్సన్ ఇప్పుడు రారనమాట. Because ఈ పర్సన్ కూడా మిమ్మల్ని వదులుకోవడం ఇష్టం లేదు. అందుకే ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అనే ఒక ఎనర్జీలో ఈ పర్సన్ వస్తున్నారు. That is what it means. It's very beautiful positive action from this person అనమాట. డెఫినెట్ గా క్లైమ్ చేసుకోండి. ఓకే, సో అవుట్కమ్ ఎలా ఉంటుందో చూద్దాం. Finally what will be the outcome, universe? Please clarify. Wow, Nine of Pentacles, King of Pentacles, 8 of Cups and Five of Swords. See, ఇక్కడ థర్డ్ పార్టీ మళ్ళీ మీ మధ్య డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేయడానికి ట్రై చేస్తారు. బట్ మీరు చాలా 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 స్టెబిలిటీతో ఉంటారు, ఒక అండర్స్టాండింగ్ తో ఉంటారు. వెరీ వెరీ అండర్స్టాండింగ్ అండి. మీ కనెక్షన్ లో చాలా గ్రోత్ వస్తుంది. బట్ ఇక్కడ ఏంటి అంటే మీరు ఫ్యూచర్ కోసం ఒక డేర్ గా, కరేజియస్ గా ఒక స్టెప్ తీసుకోవాలి. ఎందుకంటే ఈ థర్డ్ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని డిస్టర్బ్ చేయడానికి ట్రై చేస్తానే ఉంటారు. బట్ మీరు మాత్రం ఈసారి గివప్ ఇచ్చే స్టేజ్ లో ఇద్దరు ఉండరు. సో అందుకని ఒక డెడికేటివ్ వేలో ఒక స్టెబిలిటీ వస్తుంది, అంటే బ్యాలెన్స్ చేసుకుంటారు. ఖచ్చితంగా బ్యాలెన్స్ అయితే ఉంటుంది. సో ఆ గ్రోత్, బ్యాలెన్స్, స్టెబిలిటీ, అండర్స్టాండింగ్ అనేది మీకు మీకు అవుట్కమ్ గా వస్తుంది. బట్ స్టిల్ మళ్ళీ third party or else issues ఇవన్నీ వచ్చినా కూడా మీరు కంట్రోల్ చేసుకొని వాటిని బ్యాలెన్స్ చేయడానికే ట్రై చేస్తారు. సో అవుట్కమ్ వచ్చేసి అగైన్ క్లారిఫై చేద్దాము. సి, ఏస్ ఆఫ్ పెంటికల్స్, ఖచ్చితంగా న్యూ బిగినింగ్స్ ఉన్నాయండి. సో మీకు ఈ పర్సన్ కి ఎంత డిస్టర్బెన్సెస్ వచ్చినా ఆర్ ఎల్స్ థర్డ్ పార్టీ ఎంత డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేసినా కూడా ఖచ్చితంగా ఈ కనెక్షన్ మళ్ళీ ముందుకెళ్తుంది, స్టెబిలిటీ అయితే ఖచ్చితంగా వస్తుంది. అండ్ చాలా మంది రాశుల గురించి అడుగుతున్నారండి. సో ఇక్కడ రాశులు నేను స్పెసిఫిక్ గా ఎందుకు చెప్పను అంటే ఆల్మోస్ట్ మనకి జనరల్ రీడింగ్స్ లో అన్ని రాశులు వస్తాయి. సో స్పెసిఫిక్ గా ఇదే రాశి అని కాదు, ఎప్పుడైనా స్పెసిఫిక్ గా నాకు ఇంట్యూషన్ లో ఈ రాశులు వచ్చాయి అంటే మాత్రమే నేను చెప్తాను. సో ఈవెన్ ఈ రీడింగ్ లో కూడా ఆల్ ఎర్త్ ఎనర్జీస్ ఉన్నాయి, వాటర్ ఎనర్జీస్ ఉన్నాయి, ఎయిర్ ఎనర్జీస్ ఉన్నాయి, కప్స్ ఎనర్జీస్ అన్నీ ఉన్నాయి. ఓకే, సో ఇక్కడ ఈ ఎనర్జీ లేదు అని చెప్పడానికి లేదనమాట. సో ఆల్మోస్ట్ అన్ని ఎనర్జీస్ కవర్ అయ్యాయి కాబట్టి సపరేట్ గా ఈ రాశి అని చెప్పడం కూడా వేస్ట్. అంటే వేస్ట్ ఇన్ the sense అది అందరికీ రెజనేట్ అవుతుంది, because it's a general reading. General అంటే ఒక కలెక్టివ్, ఒక నెంబర్ ఆఫ్ పీపుల్స్ చూస్తారు కాబట్టి అందరికీ కనెక్ట్ అవుతుంది. అండ్ కొంతమంది బర్త్ డీటెయిల్స్ నెంబర్స్ కూడా అడుగుతున్నారు. So I will just explain. Number 9, number 10, 5, 2, 3, 2 is prominent అండి ఖచ్చితంగా. 2 చాలా మందికి ప్రామినెంట్, అండ్ నెంబర్ 8 కూడా prominent, and 4 and 5 and 1, okay, 10 కూడా. సో ఈ నెంబర్స్ లో మీ బర్త్ డేట్స్ ఉండుండొచ్చు. సో ఒకవేళ ఉంటే ఓకే, లేకపోయినా కూడా నో ప్రాబ్లం. సో 4 అనేది ప్రామినెంట్ నెంబర్, అండ్ ఆల్సో 5 కూడా ప్రామినెంట్ నెంబర్, అండ్ ఇంకా రిమైనింగ్ అన్ని సైన్స్ కి కూడా ఇది రెజనేట్ అవుతుంది. Okay, so that is what it is. And angels guidance చూద్దాము. Angels, please give your message. Improving health, meditation brings answers, choose a new direction, it's up to you. ఇక్కడ ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే అవి ఇంప్రూవ్ అవ్వబోతున్నాయి, no need to worry about it. But మీరు మెడిటేషన్ చేయండి, దానివల్ల మీకు ఒక పీస్ అనేది వస్తుంది లైఫ్లో. అండ్ మీరు ఈ కనెక్షన్ గ్రో అవ్వాలి అంటే ఒక న్యూ డైరెక్షన్లో ఈ కనెక్షన్ని డీల్ చేయాలి. లేదు అంటే మీకు మళ్ళీ ఇలాంటి సైకిల్స్ రిపీట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అందుకని it's up to you అంటున్నారు. సో సెలెక్ట్, మీరే చూస్ చేసుకోండి ఈ కనెక్షన్ ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనేసి, because these are very indirect guidance అనమాట. యూనివర్స్ కూడా మీకు డైరెక్ట్ గైడెన్స్ ఇవ్వట్లేదు ఈ రీడింగ్ లో. సో మీరే మెడిటేషన్ చేయాలి, మెడిటేషన్ చేస్తే మీకే ఆన్సర్స్ వస్తాయి. So just meditate so that you will get the answers. Okay, so that is what it means. So that's all about this video అండి. I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్ లో చెప్పండి ఎంతవరకు రెజనేట్ అయిందని.
And we'll meet in the next video. And ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్ లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. And that's all about this video అండి. మనం ఇంకా నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Take care, bye and నమస్తే.